కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం మనం మనందరికీ ఇష్టమైన హీరోని సో ఫస్ట్ రామ్ గారి దగ్గరికే వెళ్దాం అనుకుంటున్నాను నేను అడుగుదామా ఏమేమి అడుగుదాం అమ్మాయిలందరూ రెడీగా ఉండుంటారు ఇప్పుడైతే ఫస్ట్ క్వశ్చన్ వాళ్ళ వైపు నుంచే కాదు నా మనసులో ఇంత అందంగా ఎలా ఉంటారు ఎలా ఇలా ఇది క్రైమ్ కదా మరిను హార్ట్ బ్రేక్ అయితే ఉంటుంది ఆల్రెడీ ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్స్ ఉన్న బ్రేకప్ చెప్పేసి మరీ ఇటు చూడాలనిపిస్తుంది ఓకే సోయా అది నిజం అది కాంప్లిమెంట్ క్వశ్చన్ ఏంటి అంటే ఇప్పుడు ఏంటి అరుస్తున్నారు అమ్మాయిల నుంచి అరుపులు వస్తున్నట్టున్నాయి అక్కడ క్వశ్చన్ ఏంటంటే ఉస్తాద్ ఇస్మార్ట్ శంకర్ మాకు తెలుసు కానీ డబ్బులు ఇస్ ఎలా ఉండబోతున్నాడు ఏదైనా కనిపించి కనిపించినట్టు చెప్పి చెప్పనట్టు అలా ఒక హింట అన్న ఇస్తారని కనిపించి కనిపించినట్టు చెప్పి చెప్పనట్టు చెప్పటమే థియేటర్ గలరీలో ఏదో ఒకటి డబ్బులు ఇస్ మాటలో రామ్ పోతినేని గారికి నచ్చింది ఏంటి ఆ క్యారెక్టర్ అండి నాకు ఫస్ట్ నుంచి ఆ క్యారెక్టర్ అంటే నాకు చిన్న కిక్ ఉంటుంది వైల్ వాచింగ్ ఇట్ ఆన్ స్క్రీన్ వైల్ ప్లేయింగ్ ఇట్ నాకు యుష్మాత్ శంకర్ చేస్తున్నప్పుడు కూడా ఈవెన్ బిఫోర్ పీపుల్ వాచ్ ఆ క్యారెక్టర్ ప్లే ఐ ఐ థింక్ థింక్ వాట్ రిఫ్లెక్టెడ్ ఆన్ స్క్రీన్ నేను అంత ఎంజాయ్ ఎంజాయ్ కాబట్టి ఆడియన్స్ అనిపించింది సో గెటింగ్ బ్యాక్ రైట్ ఇక పూరి పూరి సార్ వస్తే సార్తో వర్క్ వర్క్ చేయడం చేయడం అది అది కూడా రెండోసారి ఎలా అనిపిస్తుంది స్మూత్గా ఓఆర్ఆర్ మీద ఒక గేర్లో వెళ్ళిపోతున్నట్టు ఉంటుందా లేకపోతే దుబాయ్లో డీజర్ సఫారీలో వెళ్తున్నట్టు పూరి గారితో లాస్ట్ టైమే చెప్పాను అదో వేరే కిక్ అది ఆయనతో చేయటం అంతే కదా ఐ థింక్ ఇట్స్ ఇట్స్ వెరీ స్మూత్ సేలింగ్ బోట్ అనిపిస్తుంది అంటే చుట్టుపక్కల ఎంత పెద్ద పెద్ద వేవ్స్ ఉన్నా సరే ఆయన బోట్లో కూర్చుంటే చాలా స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటాం ఐ థింక్ ఇట్స్ ప్లెజర్ ఫర్ ఎనీ యాక్టర్ హేమ్ ఎస్ అ పర్సన్ హిమ్ అ డైరెక్టర్ ఐ థింక్ అ స్వీట్ ఆర్ట్ అండ్ దాట్స్ ఆల్వేస్ ఆ కెక్కువేరు ఆయనతో పనిచేస్తున్నప్పుడు రైట్ మీ ఇద్దరు బిగ్ బుల్ ఎవరు అనేది మేము యూనో డబల్ స్మార్ట్ రిలీజ్ అయిన తర్వాత తెలుసుకుంటాం కాకపోతే బాలీవుడ్లో బిగ్ బుల్ లాగా సంజయ్ దత్ సంజయ్ దా సో ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది రామ్ మీకు సంజయ్ దత్ గారితో ఇట్స్ లైక్ లెజెండ్ కదండి అక్కడ కానీ సో అండ్ హీస్ సచ్ స్వీట్ హార్ట్ అసలు ఆయన సినిమాలో క్యారెక్టర్కి బయట దానికి సంబంధం ఉండదు అండ్ ద వే హీ ట్రీట్స్ పీపుల్ కానీ అంటే బయటికి తీసుకెళ్తున్నప్పుడు మొత్తం ఆయన చేతికి వదిలే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి రెస్టారెంట్కి తీసుకెళ్లారు ఆయన కొంచెం ఫైవ్ మినిట్స్ లేట్ అయితే మొత్తం ఆర్డర్ చేస్తే ఉన్న ఆర్డర్స్ అన్నీ అసలు ఏంటిది అని చెప్పేసి మొత్తం ఒక రెస్టారెంట్ జనరలీ మెనూ కార్డ్ చూసి ఒకటి పెడతాం ఆయన ఒక మెను కార్డ్ ఆర్డర్ చేస్తారనమాట రెస్టారెంట్లో మెను కార్డే కాదు అండ్ రియల్ లైఫ్లో ప్రతిదీ అలాగే ఉంటుంది వెరీ లార్జ్ దెన్ లైఫ్ అండ్ అంటే ఆయన అప్పుడప్పుడు చూసినప్పుడు అనిపిస్తుంది ఈయన ఏం చూడలేదు లైఫ్లో అని సో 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 ఐ థింక్ వన్ పర్సన్ ఎవ్రీథింగ్ అండ్ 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 మచ్ మచ్ గ్రేస్ ఎక్స్పీరియన్స్ ఆల్వేస్ నాన్ వర్కింగ్ ద ఫైనల్ క్వశ్చన్ ఒకటి అదేంటి అంటే ఇప్పుడు మేము చూసాం ఈ స్మార్ట్ శంకర్లో ఒక చిప్ వేయడం అది జరుగుతూ ఉంటుంది డబల్ యాక్షన్ కనిపిస్తూ ఉంటుంది బట్ అలాగే ఒక హీరో చిప్ ఏదైనా వేసుకోవాలంటే అది టాలీవుడ్కి సంబంధించి ఏ హీరో అనుకుంటున్నారు మీరు దట్ బాడీ లాంగ్వేజ్ కోసం నా చిప్పే అప్పుడు దొబ్బుతా ఉంటది సో నా చెప్పే సరిగ్గా పెట్టుకోవాలి అనిపిస్తది అప్పుడు అప్పుడు దట్స్ క్రేజీ ఎప్పుడు పోయినా అనిపిస్తా ఉంటది ఎందుకు నా నా చిప్పే పెట్టుకోవాలి బట్ లేదు మీరు పర్ఫెక్ట్ అసలు ఆ మెమరీ గాని ఆ క్లారిటీ గాని అసలు ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ ఏం చెప్తాం చెప్పండి సో ఏదేమైనా ఐ నో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కి మీరు మామూలు సౌండ్ కాదు అది ఒక రేంజ్ సౌండ్ వినబోతున్నారు సక్సెస్ సౌండ్ కావ్య హలో హావ్ యూ ఇంత అందమైన అబ్బాయితో ఎప్పుడైనా డైలాగ్ చెప్పేటప్పుడు డైలాగ్ మర్చిపోవడం జరిగిందా సో ఎలా ఏమయ్యింది ఓకే సో యు నో హీస్ మోస్ట్ హ్యాండ్సమ్ ఐ నో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ విత్ హిమ్ సో ఎప్పుడైనా డైలాగ్ మర్చిపోవడం అలాంటిది ఏమన్నా డీట్ యూ ఫర్ గౌట్ టైం టైమ్ లైక్ డైలాగ్ ఎప్పుడైనా మర్చిపోయారా మీరు ఐ థింక్ మై ఎక్స్పీరియన్స్ విత్ వాస్ ఆబ్వియస్లీ వెరీ వెరీ ఫన్ ఐ హైడ్ ఐ డెంట్ ఫర్గెట్ అ డైలాగ్ బట్ వీల్సో లాఫ్ అ లాట్ ఆన్ సెట్ లైక్ క్రాక్ అ లాట్ ఆఫ్ జోక్స్ అండ్ స్టప్ లైక్ దాట్ సో ఐ థింక్ We didn't. We wasted time on that. Only we just like simply talking and laughing around. But I don't think we, I forgot any dialogues as such. But yeah, like, he's he's very fun to work with and very easy going. yeah okay. I had a blast. This whole thing like positive. I not content. Would you like to tell us something? You know, naughty thing about Ram? <laughs> <laughs> I don't know any naughty thing about him. No, okay. It. He's very calm and cool. Very calm, cool, nice, fun. జోకీ ఓకే ఇప్పుడు మనం వెరీ నాటీ పర్సన్ దగ్గరికి వెళ్దాము మోస్ట్ నాటియస్ట్ పర్సన్ అక్కడ వేదిక మీద అడిగాను క్వశ్చన్ ఆల్రెడీ కంఫర్టబుల్గా ఉందా అండి కాస్ట్యూమ్ నాకా చాలా కంఫర్టబుల్ ఉంది ఓకే ఓకే సో పూరి గారితో మీరు చాలా సినిమాలు వర్క్ చేయడం జరిగింది డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేశారు బట్ ఈ సినిమాలో ఏంటి ఆ యూనిక్ రోల్ ఎలా టీజర్ చూసాం కదా ఎలా ఉంది అదిరిపోయింది ట్రైలర్ అదిరిపోయింది సో ఆగస్టు పదిహేనో తారీఖున థియేటర్లో మనకి డబుల్ స్మార్ట్ ఏంటనేది తెలుస్తుంది రైట్ ఇంకెళ్ళిపోదాం సినిమా పోలేగా సినిమా మైనే పోలేగా సినిమా పోలేగా బోలేగా బోలేగా ఏదమ్ బ్లాక్ బాస్టర్కే సాత్ బోలేగా సో మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ஸ்டெப் மார் அந்த பாட்டு மீது